యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం నుంచి 27వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగంలో యాకోబు గారు మనకేం తెలియజేస్తున్నారంటే, రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తికి ఉండవలసినటువంటి లక్షణములను ఇక్కడ తెలియజేస్తున్నాడు. మరి ప్రభు సృష్టించినటువంటి
తాను సృష్టించినటువంటి వాటిలో ప్రథమ ఫలముగా మరి దేవుని యొక్క సత్యవాక్యము వలన మనలను ఆయన తన సంకల్పం ప్రకారం కన్నాడు. రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క దేవుని సిలువ రక్తం చేత మనల్ని కొన్నాడు. కాబట్టి ప్రతి రక్షింపబడినటువంటి ప్రతి వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు 7 ఇక్కడ యాకోబు గారు తెలియజేస్తున్నాడు. ఆ యొక్క 7 ఏంటంటే, మొట్టమొదటిగా మనుష్యుడు వినుటకు ఇష్టపడేవారిగా ఉండాలి. మనుషుడు దేవుని మాటలు మరి వినడానికి ఇష్టపడేవారిగా ఉండాలి. రెండవది, మాట్లాడటానికి నిదానించు వారిగా ఉండాలి. మూడవదిగా కోపించుటకు నిదానించువాడై, కోపించడానికి నిదానించు వారమై మనము ఉండాలని, దేవుని యొక్క వాక్యము మన లోపల నాటబడాలని. ఐదవదిగా వాక్యము ప్రకారం, విన్న వాక్యము ప్రకారము మనము ప్రవర్తించే వాళ్ళంగా ఉండాలి. తర్వాత ఆరవదిగా నోటికి కళ్ళెము పెట్టుకోవాలి. ఏడవదిగా మనము పవిత్రమైన భక్తిని కలిగి ఉండాలని ఈ యొక్క చదవబడినటువంటి వాక్యములో మరి యాకోబు గారు మనకి తెలియజేస్తా 10వ అధ్యాయము 17వ వచనములో గనక చూస్తే, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, క్రీస్తును గుర్చిన మాటల వలన కలుగును. మనకు విశ్వాసము ఎలా కలుగుతుంది? దేవుని యొక్క మాటలను మనం వినుట వలన విశ్వాసము మనకి కలుగుతుంది. ఆ యొక్క మనకి దేవుని గుర్చిన మాటలు మనం విని శ్రద్ధగా విన్నప్పుడు మనకు విశ్వాసం, ఆయన మాటల పట్ల మనం లక్ష్యం ఉంచినప్పుడు మనకు విశ్వాసము కలుగుతుంది. అలాగే యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనంలో గనక చూస్తే, చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల బ్రతుకుదురు. ఏమంటున్నాడు? ఆయన మాటలకు మనము చెవి యొగ్గాలంట. చెవి యొగ్గి ఆలకించి ఆయన యొద్ద కనుక మనం వస్తే మనము బ్రతుకుతాము అని చెప్తున్నాడు. నేను మీతో నిబంధన చేసేదను, దావీదుకు చూపిన కృప నిత్య కృపను మీకు చూపుదును. ఆయన మనకి ఒక నిబంధన చేస్తున్నాడు. దావీదు గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాసుకున్నటువంటి దావీదుని ఏం చేశాడు? ఒక మహారాజుగా హెచ్చించాడు. కాబట్టి ఆయన మాటలకు మనం ఎప్పుడైతే చెవియొగ్గుతామో మనము బ్రతుకుతాము. ఆయన యొద్దకు వచ్చి ఆయన మనతో ఒక నిత్య నిబంధన చేస్తాడు. ఏమని? మీకు నిత్యమైనటువంటి కృపను నేను అనుగ్రహిస్తాను, చూపుతానని. అలాగే మనం దేవుని మాటలు వినుట వలన మనకు విశ్వాసము పెరుగుతుంది, కలుగుతుంది. 1 కొరింథీ 3వ అధ్యాయము 1-2 వచనములు గనక చూస్తే, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని కానీ అన్నముతో మిమ్మును పెంచలేదు. మీరు ఇంకనూ శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడు మీరు బలహీనులై మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఇంకేమంటున్నాడంటే మనలో ఇంకా దేవుణ్ణి నమ్ముకున్నా కూడా ఆయన మాటలు ప్రతినిత్యం ఈ రీతిగా మనం వింటున్నాము. విన్నా కూడా ఏమంటున్నాడు, మనలో ఇంకా అసూయ ఉందంట, కలహాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇంకా శరీర సంబంధులంగానే మనం ఉంటున్నాము, మనుష్య రీతిగా ఉంటున్నాం కానీ దేవుని యొక్క ఆత్మ సంబంధమైన బిడలంగా మనం ఉండలేదు. ప్రతిరోజు కూడా మన హృదయంలోకి వాక్యం అనే ఖడ్గం వెళుతుంది, వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఆ వాక్యానుసారంగా మనం జీవించాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. మనలో ఉన్నటువంటి అసూయ కలహాలన్నీ కూడా పోతాయి. ఎప్పుడు యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధ వాక్యం, ఆ వాక్యం అనే ఖడ్గము మన హృదయంలోకి ఎప్పుడైతే వెళుతుందో, ఆ వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే ఉంటామో ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటాడు. మనము ఈ లోకంలో దేవుని బిడలంగా ఆయన పరిశుద్ధ రక్తధారలో కడగబడినప్పుడు కొందరితో స్నేహము చేయకూడదు. ఎవరితో సాంగత్యం చేయకూడదంటే కూర్చుంటున్నాము, ఆయన మాటలు వింటున్నాము, కానీ వాటిని అనుసరించి మనం ఏమాత్రం కూడా ప్రవర్తించట్లేదు. మరి నోటితో మనం ఎంతో ప్రేమ ఉన్నట్లు మనం కనపరుస్తున్నాం, కానీ మన హృదయం మాత్రం ఏదో ఒక లాభమును ప్రభు ఆపేక్షించుతున్నది. కాబట్టి వాక్యం వింటున్నాము, ఆ వాక్యాన్ని అనుసరించి ప్రవర్తించాలి. మనలో ప్రేమ ఉన్నట్లు కనబడుతున్నాం, కానీ మన హృదయము ఏదో ఒక లాభాన్ని కోరుకుంటుంది. కాబట్టి మనం విన్న వాక్యాన్ని ఆ వాక్యానుసారంగా మనం ప్రవర్తించే వాళ్ళంగా ఉండాలి. కాబట్టి ఏదో నామాత్రంగా దేవుని సన్నిధికి వచ్చి మనం విని పోవటం కాదు, కానీ మనం ఎలా ఉండాలి, దేవునికి ఆత్మ సంబంధులమైనటువంటి బిడలంగా దేవుని ఆత్మ మనలో ఉండాలని ప్రభువు మనల్ని కోరుకుంటున్నాడు. మనం ఏదో లాభాన్ని ఆపేక్షించి దేవుని సన్నిధికి రావటం కాదు, కానీ దేవుని వాక్యాన్ని విన్న మనము ఆయన వాక్యానుసారంగా మనం ప్రవర్తించాలి, నడుచుకోవాలని ఇక్కడ యాకోబు భక్తుడు తెలియజేస్తున్నాడు. రెండవది, మొట్టమొదటిగా ప్రతి మనుష్యుడు వినుటకు, దేవుని వాక్యాన్ని వినుటకు ఇష్టపడేవారిగా ఉండాలి. రెండవదిగా మాట్లాడటకు నిదానించు వారిగా ఉండాలి. కీర్తనల గ్రంథము 39వ అధ్యాయము 6వ వచనం గనక చూస్తే, మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. మనము ఎలాంటి వాళ్ళము మన ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. మనుషులు వట్టి నీడ వంటి వారు తిరుగులాడుదురు. నీడ ఎలా ఉంటుంది? మనం ఎటు పోతే అటు చలిస్తూ ఉంటుంది, స్థిరంగా ఉండదు. మనల్ని కూడా దానితో దేవుడు పోలుస్తున్నాడు. మనలో స్థిరత్వం లేదు, మరి ఒక చోట స్థిరంగా ఉండటం లేదు. కాబట్టి అంటే ఈ లోకంలో ఈ లోకానుసారంగా మనం ఉంటున్నాము. దేవుని వాక్యం వింటున్నా కూడా లోకం వైపు దేవుని వైపు రెండు వైపులా మనము జీవిస్తున్నాము, నీడలాగా మనము చెల్లిస్తున్నామని ఇక్కడ యాకోబు భక్తుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే కదా, గాలి కూడా ఎటువైపు కంటే అటువైపుకు వీస్తూ ఉంటుంది. మనము కూడా మరి అట్లాగా ఉంటున్నామని దేవుని వాక్యము సెలవిస్తుంది. వారు ధనము కూర్చుకొందురు కానీ అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. మనకి ఈ లోకంలో మన ఆశ అంతా ఏంది? మనము ఎప్పుడు ఎంత ధనము సంపాదించుకోవాలి, ఎలా సుఖంగా జీవించాలి మరి అనేటువంటి కోరికల ఆశలతోనే మనం ఉంటున్నాము. కానీ మరి యొక్క దేవుని యొక్క వాక్యానుసారంగా మనము ప్రవర్తించటం లేదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే మరి తొందరపాటు స్వభావము కలిగిన వారముగా మనము ఉంటున్నాము. నీడ మనం ఎటుపోతే అటు పడుతుంది. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని ఎక్కువగా వినాలి, మాట్లాడటకు మనం తక్కువగా మాట్లాడాలి. ఎందుకంటే విస్తారమైనటువంటి మాటలలో దోషముండక మానదు అని ప్రభు వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము అటువంటి మాటలు మాట్లాడుకోకుండా వినేదా దానిలో మనం బాగా వినటానికి ఇష్టపడి మాట్లాడటానికి తక్కువ మాట్లాడే వాళ్ళంగా మనం ఉండాలని యాకోబు గారు మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. మూడవదిగా చూస్తే కోపించుటకు నిదానించువాడనై ఉండాలి. మనలో సహజంగా కోపం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ ఏమంటున్నాడు యాకోబు గారు? మనం కోపించడానికి నిదానించు వారమై ఉండాలి. మనం రక్షింపబడిన వారము, క్రీస్తు పరిశుద్ధ రక్తం చేత మనము కడుగబడిన వారం. కాబట్టి ఇక్కడ మనము ప్రతి విషయంలో కోపము కలుగుతుంది. కాబట్టి మనం క్రీస్తు బిడ్డలము అనేటువంటి దానిని మనం జ్ఞాపకం ఉంచుకొని కోపించుటకు నిదానించు వారమై ఉండాలి. మరి కోపము మనల్ని అనేక విమర్శలకు, లోను చేస్తుంది. కాబట్టి మరి ఇక్కడ ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనంలో గనక చూస్తే, ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపము సుఖ నివాసము చేయును. మనం ఆత్రపడి తొందరపడి కోపపడవద్దు అంటున్నాడు. ఎవరైతే బుద్ధిహీనులుగా ఉంటున్నారో వారి లోపల అంతరింద్రియం అంటే వారి యొక్క లోపల మరి కోపము నివాసము చేసుకోకూడదు. కోపపడకుడి కానీ పాపము చేయకుడి. నరుని కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. మనం ఒకవేళ కోపపడినా కూడా మన కోపం ఎలా ఉండాలంటే సాయంకాలం వరకు కూడా నిలిచి ఉండకూడదు. మనం వెంటనే మర్చిపోవాలి, మన మనసులో ఏది కూడా పెట్టుకోకూడదు. కాబట్టి ఎప్పుడైతే మరి ముంగోపి కొంతమందికి ఏమైందంటే ముక్కు మీద బాగా కోపం ఉండేది, చిన్నదానికి పెద్దదానికి ప్రతి విషయానికి కోపపడతారంటారు. అట్లాంటి ముంగోపైనటువంటి వారు అనేకమైన దుష్టక్రియలు చేస్తారని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. కాబట్టి క్రీస్తు బిడ్డలమైనటువంటి మనము మరి కోపించుటకు మనం నిదానించి వారంగా ఉండాలి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 18వ వచనం కనుక చూసినట్లయితే, కోపోద్రేకియగువాడు కలహమును రేపును, దీర్ఘశాంతుడు వివాదమును అణచివేయును. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో సామెతలు ఏముంది? కోపోద్రేకి వాడు కలహాన్ని రేపుతాడంట. ఎవరికైతే కోపం ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే కోపం ఎక్కువ ఉంటుందో వాళ్ళు కలహాల్ని, కోపం అయితే ఉంటే వాళ్ళు వివాదాలు, సమస్యలు అన్నీ కూడా కలిగిస్తారు. కాబట్టి కోపం లేకుండా ఎవరైతే దీర్ఘశాంతంగా ఉంటారో వాళ్ళలో సమస్యలు ఉన్నా కూడా, వివాదాలు ఉన్నా కూడా అవన్నీ కూడా మరి అణచివేయనట్లుగా చేస్తాడు. కాబట్టి దీర్ఘశాంతమైనటువంటి మనసును మనము కలిగి ఉండాలని ఇక్కడ యాకోబు గారు తెలియజేస్తున్నారు. అలాగే సామెతల గ్రంథము 29వ అధ్యాయము 22వ వచనం కనుక చూస్తే, కోపిష్ఠుడు కలహమును రేపును. కోపిష్ఠుడు కలహాన్ని రేపుతాడంటే ఎవరికైతే కోపం అధికంగా ఉంటుందో కలహాలు లేకపోయినప్పటికీ కూడా కలహాలు రేపుతాడు. ముంగోపి దుష్క్రియలు చేయును. కాబట్టి క్రీస్తు పరిశుద్ధ రక్తం చేత కడగబడినటువంటి ఒక రక్షింపబడినటువంటి ఒక క్రైస్తవ విశ్వాసికి కోపం అనేది ఉండకూడదు. ఒకవేళ మనకి కోపం వచ్చినప్పటికీ కూడా మనం ఏం చేసుకోవాలి? మనము క్రీస్తు బిడ్డలము, ఆయన రక్తంలో కడగబడ్డామని మనం జ్ఞాపకం చేసుకొని మనము ఆ కోపాన్ని తగ్గించుకొని మనం ఇతరులకు మాదిరికరంగా మనము ఉండాలని ఇక్కడ యాకోబు భక్తుడు తెలియజేస్తున్నాడు. తర్వాత నాలుగవదిగా చూస్తే దేవుని యొక్క పరిశుద్ధ వాక్యము మన లోపల నాటబడాలి. ఎలాగంటే ఇక్కడ యాకోబు భక్తుడు 1వ అధ్యాయం 21వ వచనంలో రాస్తున్నాడు, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మనలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి కల్మషాన్ని, మనలో ఉన్న విర్రవీగుచున్న దుష్టత్వాన్ని మాని లోపల దేవుని యొక్క మరి ఆత్మలను రక్షించుటకు ఆయన వాక్యము శక్తి గలది, బలము కలది. కాబట్టి ఆయన యొక్క ఆ వాక్యాన్ని మనము సాత్వికముతో అంగీకరించి ఆ వాక్యానుసారముగా మనము ఉండాలి. దేవుని వాక్యం విన్నప్పుడు మన లోపల అది నాటబడాలి. మనలో ఉన్న సమస్తమైనటువంటి కల్మషమును, మనలో ఏమన్నా దుష్టత్వము ఏమన్నా ఉంటే వాటిని అన్నిటిని కూడా మనము యేసయ్య బిడ్డలుగా తీసివేసుకోవాలి. యేసయ్య నామములో శక్తి ఉన్నది కనుక మనలో ఉన్నటువంటి సమస్త దుష్టత్వాన్ని, విర్రవీగుచున్న ఆ యొక్క గర్వాన్ని, సమస్తాన్ని మనము తీసివేసుకోవాలని ఇక్కడ మనకు పరిశుద్ధ వాక్యము తెలియజేస్తుంది. ఐదవదిగా ప్రభు వాక్యము ప్రకారము మనము ప్రవర్తించాలి. కేవలం వినువారు మాత్రమే కాదు, ఆ యొక్క దేవుని వాక్యానుసారంగా మనం ప్రవర్తించినప్పుడే మనకి ఏమవుతుంది? దేవుని యొక్క కార్యాలు మనలో జరుగుతాయి, మన కుటుంబాల్లో జరుగుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు మనలో జీవిస్తాడు, మన కుటుంబాల్లో ఉంటాడు. కాబట్టి విన్న వాక్యము ప్రకారము మనము ప్రవర్తించాలి. ఇక్కడ మత్తయి సువార్త 7వ అధ్యాయము 24, 25 వచనాలు కనుక మనం చూస్తే, కాబట్టి ఈయన మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. మరియు ఈయన మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. కాబట్టి బుద్ధిమంతుడైనటువంటి వాడు క్రీస్తు అనే బండ మీద తన ఇంటిని, అది గాలి, వాన, వరద, మరి ఎట్లాంటి ప్రకృతి సంబంధమైన విపత్తులు వచ్చినా సంభవించినా కూడా ఆ ఇల్లు కదల్చబడదు. ఎందుకు?
ఆ యొక్క ఈ మన అలాగే మనం ఈ లోకంలో క్రీస్తు అనేటువంటి ఆ యొక్క బండ మీద మనము ఆనుకొని గనక మనం జీవిస్తే మనకు ఎటువంటి సమస్యలు ఎదురైనా కూడా ఆ క్రీస్తు బండ మనల్ని కాపాడుతుంది. కాబట్టి మరి బుద్ధిమంతుడు ఎక్కడ కట్టుకుంటాడు ఇల్లు? క్రీస్తు అనేటువంటి బండ మీద కట్టుకున్నప్పుడు ఎలాంటి వానలు వరదలు వచ్చినా కూడా అది కదల్చబడదు. ఆ బండ ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనకి క్రీస్తు అనే బండ మనల్ని అన్ని విషయాల్లో కాపాడుతుంది. బుద్ధిహీనుడు అట్లా కాదు, కానీ క్రీస్తు నెరుక్క ఇసుక మీద తన ఇంటిని కట్టిన వాని వలె ఉన్నాడు. వాన వస్తుంది, వరద వస్తుంది, కింద మరి గట్టి పునాది లేనందువలన ఆ ఇల్లు కూలిపోతుంది. మనం కూడా ఈ లోకంలో, ఈ లోకము క్రీస్తు రెండు ఉన్నాయి. క్రీస్తు అనే బండలో మనం నిలిచి ఉంటే మన జీవితాల్లో కానీ మన కుటుంబాల్లో కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా ఎలాంటి బాధలు వచ్చినా కూడా ఆ క్రీస్తు అనే బండ మనల్ని అన్ని విషయాల్లో ఆదరిస్తుంది. మరి బుద్ధిహీనుడు ఏం చేస్తున్నాడు? ఆ ఇసుక మీద ఇల్లు కట్టుకున్నప్పుడు అది ఈ లోకం వైపు, బుద్ధిహీనుడిని ఈ లోకం వైపు పోలుస్తుంది. కాబట్టి ఈ లోకం వైపు మనం ఎప్పుడైతే ఉంటామో మరి మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యల్లో కూడా మనము మరి ఆ బుద్ధిహీనుల్లాగా ఉంటే మన ఆ సమస్యలను మనము పరిష్కరించుకోలేము. కాబట్టి బుద్ధిమంతుడు వలె క్రీస్తు అనే బండ మీద మన ఇంటిని కట్టుకున్నప్పుడు మా బండ క్రీస్తే కాబట్టి అన్ని విషయాల్లో మనకి దేవుడు తోడుగా ఉండి మనల్ని, మన కుటుంబాల్ని, మన బిడ్డల్ని అందరినీ కూడా కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ లోకంలో క్రీస్తుని ఎరుగని వారి పరిస్థితి కూడా ఈ బుద్ధిహీనుడు బండ మరి బుద్ధిహీనుడిని పోలి ఉంటుంది. అలాగే మరి మనలో ఆయన వాక్యము లోపల నాటబడితే ఆయన వాక్యము మనల్ని ఆదరిస్తుంది, మనకి మన కుటుంబాలకి నెమ్మదినిస్తుంది, మనకి బలాన్ని చేకూరుస్తుంది. ఎప్పుడైతే ఆయన వాక్యము మనలో ఉంటుందో మరి కృంగిన వారిని ఆయన లేవనెత్తే దేవుడు, మన కన్నీటి బాష్ప బిందువులను ఆయన తుడిచివేసేటువంటి దేవుడు, ఆనంద బాష్పాలుగా మార్చే దేవుడు, మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను తొలగించేవాడుగా దేవుడు ఉన్నాడు. కాబట్టి ఆ క్రీస్తు అనే బండ మీద మనము మన ఇంటిని కట్టుకొని ఆ బండను మనం ఆనుకొని జీవించాలి. కాబట్టి ప్రభు వాక్యం ఎప్పుడైతే మనలో ఉంటుందో మనకు అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ధైర్యపరిచేవాడుగా ఉంటున్నాడు. ఆ ఆరవదిగా మన నోటికి కళ్యాన్ని పెట్టుకోవాలి. ఇక్కడ యాకోబు పత్రిక 1వ అధ్యాయము 26వ వచనం కనుక చూస్తే, ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. ఏమంటున్నాడు యాకోబు గారు? ముందు మన నోటికి కళ్ళెము పెట్టుకోమంటున్నాడు. మనం ఏం చేస్తామంటే చిన్న విషయానికి పెద్ద విషయానికి కూడా ఊరకనే ప్రతిదానికి మాట్లాడుతూ ఉంటాము. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, ముందు దేవుని ఒక రక్షింపబడినటువంటి వ్యక్తి, క్రీస్తు పరిశుద్ధ రక్తధారలో కడుగుబడి ఆయన బిడ్డలంగా ఉన్నటువంటి మనము మన నోటికి మొట్టమొదటిగా కళ్యాన్ని పెట్టుకోమంటున్నాడు. మనల్ని మన నోటికి మనం కళ్ళెం పెట్టుకోనకుండా మన హృదయాన్ని మనం మోసపరచుకుంటే అది ఏమంటున్నాడు, అనుకుని ఎడల భక్తి వ్యర్థమే అంటున్నాడు. మన నోటిలో ఉన్నటువంటి నాలుక చాలా చిన్న అవయవం అయినప్పటికీ అది కూడా అది బహుగా అదిరిపడుతుందంట. ఇప్పుడు అడవిలో బాగా పేగ చెట్లు ఉంటాయి. ఆ చెట్లు ఆకులన్నీ రాలిపోయినాయి అనుకో, మనం ఒక చిన్న అగ్గి పుల్లనేస్తే ఏమైంది, అడవంతా కూడా మండిపోయింది. నోటిలో ఉన్నటువంటి నాలుక చిన్న అవయవం అయినప్పటికీ అది బహుగా అదిరిపడుతుంది. దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. కాబట్టి ఆ యొక్క అడవిలో చిన్న మనం ఏదైనా నిప్పేసినప్పుడు అడవంతా కూడా విస్తారమైన అడవి తగలబడిపోతుంది. కాబట్టి మన నాలుక కూడా అలాంటిదే. కాబట్టి నాలుక అగ్ని వంటిది. మన అవయవంలో అది చాలా చిన్నదైనప్పటికీ మన యొక్క శరీరానికి మాలిన్యము కలుగజేస్తుంది. కాబట్టి మరి ఏ నరుడు కూడా నాలుకను సాధుపరచలేడు. ఇది మరణమైనటువంటి విషముతో నిండి ఉంటుంది. కాబట్టి ఒక క్రైస్తవ విశ్వాసి ఈ యొక్క నాలుకను తన అధీనంలో ఉంచుకోవాలి. నాలుకతోనే మనం ఏం చేస్తామంటే ఉదయాన్నే లేవగానే యేసు ప్రభుని స్తుతిస్తాం. ప్రభువా, గడిచిన రాత్రంతా కూడా నా కుటుంబాన్ని నన్ను అంతని క్షేమంగా కాపాడావని, మరి నీకు వందనాలు ప్రభువా, మాకు కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను మీరు తొలగించారు అని మేము మనం వందనాలు స్తుతులు చెల్లిస్తాము. మరి ఆ నాలుకతోనే మనకు గిట్టనోళ్ళు ఉంటారు, మనకు శత్రువులు ఉంటారు. ఆ నాలుకతోనే మనం ఏం చేస్తాము, మన దేవుని పోలికగా ఉన్న మనుషులను మనము శపిస్తాము. కాబట్టి ఆ నాలుక మరి ఏమంటున్నాడు యాకోబు గారు, ఆ నాలుక చిన్న అవయవమైనప్పటికీ దాన్ని మనం ఆధీనంలో ఉంచుకొని ఆ నాలుక నోటికి మనము కళ్ళెము పెట్టుకోవాలి. మనం ఏ నోటితో అయితే మనం దేవుని స్తుతిస్తున్నామో ఆ నోటితోనే మన శత్రువులను కూడా మనము శపిస్తున్నాము. అది మరి దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది, మనం దేవుని పోలికగా పుట్టిన మనుషులము కాబట్టి మరి అది ఆ ఆ యొక్క నోటికి మనము కళ్ళెం పెట్టుకోవాలని యాకోబు గారు మనం చెప్తున్నాడు. ఒక్క నోటి నుండి ఆశీర్వచనములు, శాపవచనాలు బయటకు వెళ్ళుచున్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి? ఇప్పుడు అంజూరు పండ్లు ఉన్నాయి అనుకోండి, వాటికి అంజూరపు కాయలే కాస్తాయి. దానిమ్మ చెట్లు ఉంటే దానిమ్మ పండ్లే మరి కాస్తాయి. అంటే ఏ చెట్టుకి ఆ పండే కాస్తుంది. కాబట్టి మనము కూడా దేవుని బిడ్డలము, ఆయన పరిశుద్ధ రక్తంలో కడుగబడిన వారమని మనం జ్ఞాపకం చేసుకొని, మనం ఒకవేళ మన నోరు జారినప్పటికీ మనం వెంటనే దేవునికి క్షమాపణలు చెప్పుకోవాలి. కాబట్టి మన నోటికి కళ్ళెము వేసుకోవాలని ఇక్కడ యాకోబు పెరిగిపోతుంది. కాబట్టి ఈ లోక మాలిన్యము మనకు అంటకుండా మనల్ని మనము కాపాడుకునుటయే నిజమైన పవిత్రమైన భక్తి అని ఇక్కడ యాకోబు గారు తెలియజేస్తున్నాడు. కాబట్టి కళంకము లేని భక్తిని మనము కలిగి ఉండాలి. దిక్కులేనటువంటి పిల్లలను మనము ఆదరించాలి, విధవరాండ్లను పరామర్శించాలి. వారికి మనకు చేతనైన సహాయము మనం అందించి మరి ఈ లోకములో ఉండేటువంటి ప్రతి పాపము కూడా క్రీస్తు బిడలంగా మనకు అంటకుండా మనం ఏం చేయాలి? మనల్ని మనం కాపాడుకొంచు నిజమైనటువంటి భక్తిని మనము కలిగి ఉంటే అది పవిత్రమైనటువంటి భక్తి అని ఇక్కడ యాకోబు గారు మనకి తెలియజేస్తున్నారు. అలాగే 1 తిమోతి 2వ అధ్యాయము 10వ వచనంలో కనుక చూస్తే, దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. ఇక్కడ దైవభక్తి గలవారమని మనం చెప్పుకుంటే సరిపోదు. ఏమంటున్నాడు? స్త్రీలకు తగినట్లుగా మరి సత్క్రియల చేత, సత్క్రియలు అంటే మంచి పనులు, మంచి క్రియల చేత స్త్రీలమైనటువంటి మనం అందరం కూడా మనల్ని మనము అలంకరించుకోవాలి. అది నిజమైనటువంటి దైవ భక్తి. స్త్రీలమైనటువంటి మనను మనం అన్ని విషయాల్లో మనకు మనమే సాటి అని అనుకోకూడదు. కాబట్టి ఎలా ఉండాలి? సత్క్రియల చేత, మంచి క్రియల చేత మనల్ని మనం అలంకరించుకునే వాళ్ళంగా ఉండాలని ఇక్కడ పరిశుద్ధ వాక్యము తెలియజేస్తుంది. అలాగే 1 తిమోతి 4వ అధ్యాయము 7వ వచనములో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. మనము ఏదైనా పనులు మనకు తీరిగ్గా ఉన్న సమయాల్లో మనం అనేకమైన ముసలమ్మ ముచ్చటలను పెట్టుకుంటూ ఉంటాం. ఏదేదో మాటలు, ఈ లోకంలో ఉన్న మాటలన్నిటినీ మనం పెట్టుకొని ముచ్చటించుకుంటూ ఉంటాము. ఇక్కడ పరిశుద్ధ వాక్యం ఏమి తెలియజేస్తుందంటే, అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే, మనకు మనమే సాధకము చేసుకోవాలి. మనకు మనమే ఇది ఈ అవసరం లేదు మనకు. మనకు దేవుని వాక్యమే. ఎందుకంటే దేవుని రాకడ అతి సమీపంగా ఉంది. ఆయనకు దానికి సంబంధించిన సూచనలు అన్నీ కూడా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడా ఆయన మాటలను మాట్లాడుకుంటారో దేవుడు ఆకాశం నుంచి ఆలకిస్తూ ఉంటాడంట. కాబట్టి ఈ లోక ముసలమ్మ ముచ్చటలను మనం విసర్జించి దైవభక్తి విషయంలో మనకు మనమే సాధకము చేసుకునే వాళ్ళంగా ఉండాలి. దైవభక్తి అన్ని విషయాల్లో ప్రయోజనం. తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును. కాబట్టి ఇక్కడ విధవరాలి పక్షాన దేవుడు ఉంటాడని మన పరిశుద్ధ గ్రంథంలో ఉంది. కాబట్టి విధవరాలి పక్షాన దేవుడు ఉంటాడు. కాబట్టి ఆ విధవరాలి కుటుంబం పట్ల, వాళ్ళ బిడ్డల పట్ల, మరి వాళ్ళ యొక్క కుటుంబ పక్షాల పట్ల మనము భక్తి కనపరిచినట్లయితే దేవుడు ఆకాశం నుంచి చూచి మనకు ఉపకారం చేసే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రభువు చేత సృష్టించబడినటువంటి వాటిలో ప్రథమ ఫలముగా మానవుడిని ఉంచాడు దేవుడు. కాబట్టి ఆ యొక్క సృష్టించబడినటువంటి మానవుడు ఆయన పరిశుద్ధ, ఎవరైతే ఆయన్ను నమ్ముకొని ఆయన బిడలుగా జీవించి ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడ్డారో వారందరూ కూడా తప్పకుండా మరి ఈ యొక్క ఈ యాకోబు గారు చెప్పినటువంటి 7 విషయాలు కనుక మనం పాటించినట్లయితే ఆయన మరి నిత్య రాజ్యానికి మనము పరలోక రాజ్య వారసులము అవుతాము. ఆయన రాజ్యాన్ని మనము స్వతంత్రించుకుంటాము. ఆయన వచ్చినప్పుడు ఆయనతో మనము కొనిపోబడతాము. సదాకాలము ఆయనతో మనము జీవిస్తాము. కాబట్టి ఇక్కడ ఎన్ని విషయాలు చెప్పాడు? మొత్తము 7 విషయాలు. మొట్టమొదటిగా ప్రతి మనుషుడు దేవుని వాక్యాన్ని వినుటకు ఇష్టపడే వారిగా ఉండాలి. ప్రతిరోజు మనం ఇష్టపడాలి, కష్టంతో ఉండటం కాదు. దేవుని వాక్యాన్ని ఇష్టపడి విని హృదయంలో దాన్ని ఫలింప చేసుకోవాలి. ఏదో విని వచ్చి ఇక్కడ ప్రార్థన జరుగుతుంది విని వెళ్ళటం కాదు. ఆ విన్న వాక్యాన్ని మనము ఇష్టపడే వాళ్ళంగా మన హృదయం లోపల ఉంచుకొని పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసించేటట్లు ఆ వాక్యము ఉండాలి. రెండవదిగా దేవుని మరి మాట్లాడటకు మనం నిదానించే వారంగా ఉండాలి. తొందరపడి మాట్లాడకూడదు. మరి ఒక క్రైస్తవ విశ్వాసిని చూడగానే ఏమనుకుంటారు? మా మాటలను బట్టి, ఆమె నడవడికను బట్టి, ఆమె ప్రవర్తన బట్టి ఆమె క్రైస్తవ విశ్వాసరాలు అనుకుంటారు. కాబట్టి ఒక క్రైస్తవ విశ్వాసి మాట్లాడటకు నిదానించే వారంగా, ఇనుటకు ఇష్టపడే వారంగా ఉండాలి. మరి కోపించుటకు నిదానించే వారంగా మనం ఉండాలి.
మరి దేవుని యొక్క వాక్యము మన లోపల నాటబడాలి. ఆ వాక్యము ప్రకారము మనం జీవించి ప్రవర్తించాలి. మన నోటికి మరి ఇష్టమైనటువంటి మాటలు, లోకస్తులు మాట్లాడే మాటలు మనం మాట్లాడకుండా మన నోటికి కళ్ళెము పెట్టుకోవాలి. పవిత్రమైనటువంటి భక్తిని మనము కలిగి ఉండాలి. కాబట్టి మరి ఇవన్నీ కూడా మనము పాటించినట్లయితే యేసు ప్రభువారు వచ్చినప్పుడు తన బిడ్డలను ఆయన ఎరుగును కనుక ఆయనతో కూడా ఆయన ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దంతో, దేవుని బోరతో మధ్యాకాశంలోకి యేసు ప్రభువారు ఎప్పుడొస్తారో అప్పుడు ఆయనతో పాటు మనము కూడా మేఘముల మీద కొనిపోబడి సదాకాలము యేసు ప్రభువారితో మనము జీవిస్తాము. కాబట్టి ఈ యాకోబు గారు చెప్పినటువంటి మాటలే కాదు, యేసు ప్రభువారు కూడా మనకి ఈ యొక్క మరి ఈ మాటల్ని మనకి తెలియజేస్తున్నారు. కనుక ఈ 7 మాటలను మనం అనుసరించి ఆ వాక్యానుసారంగా మనం ప్రవర్తించే వాళ్ళంగా మనం ఉన్నట్లు మరి దేవుడి యొక్క చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక.
నిన్నే నే నమ్ముకున్నాను.